నేటి సమాజంలో చాలామంది శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. Asthma, bronchitis, dust allergy, sinus, breath difficulty, ఇలా ఎన్నో సమస్యలు. మన యొక్క శ్వాస సంబంధిత వ్యాధులకి చక్కని పరిష్కారం ఏదైనా ఉందండి యోగాలో, అది ప్రాణాయామం అని అందరూ చెప్పే మాట. ఈ రోజుల్లో డాక్టర్స్ కూడా బ్రీత్ ఇష్యూస్కి మెడిసిన్ కంటే ప్రాణాయామం బాగా పనిచేస్తుంది, తప్పకుండా మీరు వెళ్ళి ప్రాణాయామం నేర్చుకోండి అని చెప్పి ఎంతోమందికి చెప్తున్నారు నేటి కాలంలో. మరి ఈ ప్రాణాయామాల్లో శ్వాస సంబంధిత వ్యాధులకు ఉపయోగపడేటువంటి అద్భుతమైన ప్రాణాయామ భస్త్రికా ప్రాణాయామ. సో ఈ ప్రాణాయామ ఎలా చేయాలో ఇప్పుడు ఒకసారి నేర్చుకుందాం. సో నడుం స్ట్రైట్గా పెట్టి మీ రెండు చేతులు కూడా బ్రీత్ ఇన్ చేస్తూ రెండు చేతులు పైకి స్ట్రెచ్ చేస్తూ వేళ్ళ నిప్పాలి. అలానే ఫోర్స్ఫుల్గా గాలి వదులుతూ మీ రెండు చేతులు కూడా ఛాతీ లెవెల్లో పిడికిలు బిగిస్తూ గాలిని విడిచిపెట్టాలి. Inhale deeply, exhale forcefully. See, ఇలా. సో ఈ విధంగా మనం ఈ చేతుల సహాయంతో శ్వాసను ముడిపెడుతూ దీర్ఘంగా గాలి తీసుకొని వేగంగా వదలాలి. Forceful inhalation, forceful exhalation. So ఈ విధంగా శ్వాస తీసుకునే వేగం, విడిచిపెట్టే వేగం సమానంగా ఉండాలి. దీర్ఘంగా తీసుకొని ఫోర్స్ఫుల్గా వదులుతూ ఉంటారు. ఇలా మనం ఏకధాటిగా శ్వాసను వదలడం అనేటువంటి ఈ ప్రక్రియ పేరు భస్త్రికా ప్రాణాయామ. ఈ భస్త్రికా ప్రాణాయామం చేయడం వల్ల మీ ఊపిరితిత్తుల్లో పేరుకుపోయినటువంటి దుమ్ము, ధూళి ఏది ఉన్నా కూడా ఆ డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా ఈ ఫోర్స్ఫుల్ ఎక్సలేషన్లో పూర్తిగా బయటకు వచ్చేసి మీ లంగ్స్ చాలా క్లీన్ అవుతాయండి. సో దీన్ని లంగ్ క్లెన్సింగ్ టెక్నిక్ అని కూడా పిలుస్తారు. ఈరోజు చక్కగా ఉదయం సాయంత్రం 3-3 రౌండ్స్ చెప్పిన ఈ ప్రాణాయామం చేయండి, మంచి ప్రయోజనాలు మీరు పొందుతారు. ప్రాణాయామ 3 రౌండ్స్ ఎలా చేయాలంటే ఒక 30 కౌంట్ పెట్టుకోండి. మీరు బేసిక్ స్టేజ్లో మీరు ఇప్పుడే ప్రాణాయామం చేసేవాళ్ళు అనుకుంటే ప్రాథమికంగా 30 టైమ్స్ చేయండి చాలు. ఇంకా అనుభవం పెరిగే కొద్దీ కొద్దిగా సాధన బాగా చేస్తున్నారు అనుకుంటే మీరు కౌంట్ పెంచుకోవచ్చు. 30 నుండి 50 కౌంట్ చేయొచ్చు, లేదా 100 కౌంట్ కూడా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీ స్ట్రెంత్కి తగ్గట్టుగా మీరు చేయండి. ఫస్ట్ రౌండ్ స్లోగా చేయండి పైకి కిందికి. సెకండ్ రౌండ్ ఇంకొద్దిగా స్పీడ్ పెంచండి. థర్డ్ రౌండ్కి బాగా స్పీడ్ పెంచి స్పీడ్గా చేస్తారనమాట. ఈ విధంగా 3 రౌండ్స్ 30 30 30 చొప్పున మీరు ఈ ప్రాణాయామం చేస్తే అద్భుతంగా మీ లంగ్స్ బాగా క్లీన్ అయ్యి మంచి శ్వాస శక్తిని మీరు పొందుతారు. లంగ్ స్ట్రెంత్ పెరగడంలో, ఆస్తమా తగ్గించడంలో, bronchitis, dust allergy, main sinus తగ్గడంలో అండ్ మైగ్రేన్ కూడా తగ్గడంలో బాగా ఉపయోగపడుతుంది ఈ యొక్క చక్కని భస్త్రికా ప్రాణాయామ.
ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి కాలంలో మనందరికీ మానసికపరమైన, శారీరకపరమైన రెండు రకాలైనటువంటి ఆరోగ్య పరిస్థితులు చాలా అవసరం. అయితే ఈ ఆరోగ్య పరిస్థితుల్ని ఇంటర్నల్గా బ్యాలెన్స్ చేసేది శరీరంలోని రోగనిరోధక శక్తి. ఈ రోగనిరోధక శక్తికి వెనకుండి నడిపేది మన శరీరంలోని నాడులు. యోగశాస్త్రం ఏం చెప్తుందంటే మానవ శరీరంలో 72,000 నాడులు ఉంటాయి అని చెప్తారు. కుడివైపుకి వెళ్ళే నాడులన్నింటిని కూడా సూర్యనాడులని, ఎడం వైపుకి వెళ్ళే నాడులన్నింటిని కూడా చంద్రనాడులని పిలుస్తారు. ఈ సూర్యనాడుల్లోనూ చంద్రనాడుల్లోనూ solar energy and lunar energy అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. ఈ ఎనర్జీలో వచ్చేటువంటి హెచ్చు తగ్గుల వల్ల మనకి రకరకాలైనటువంటి వ్యాధులు వస్తాయి. అంటే ఇప్పుడు ఏదైతే మనకి ఒక ఎనర్జీ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉన్నాయనుకోండి, మనకు వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా హై బీపీలు, హై షుగర్లు, హై థైరాయిడ్లు, హై లెవెల్లో. ఎనర్జీ లెవెల్స్ బాగా డౌన్ అవుతూ ఉన్నాయనుకోండి, సో దానివల్ల మనకి లో బీపీలు, లో షుగర్లు, లో థైరాయిడ్లు ఇట్లా లో లెవెల్లో వస్తూ ఉంటాయి. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు, మనలో ఉండేటువంటి ప్రాణశక్తి బ్యాలెన్స్డ్గా ఉండాలి. అటు పెరిగిన వ్యాధే, ఇటు తగ్గిన వ్యాధే. ఆ బ్యాలెన్స్డ్గా ఉంచేందుకు మనకి కొన్ని బ్యాలెన్సింగ్ ప్రాణాయామాలు అవసరం. అందులో ముఖ్యమైనది అనులోమ విలోమ ప్రాణాయామ. ఈ అనులోమ విలోమ ప్రాణాయామాన్ని బ్యాలెన్సింగ్ ప్రాణాయామ అని కూడా పిలుస్తారంటే మన శరీరంలోని ఎనర్జీస్ని అది బ్యాలెన్స్ చేస్తుందంట. అయితే మరి ఆ ప్రాణాయామం ఎలా చేయాలో ఒకసారి చూడండి. ఎప్పుడు కూడా ప్రాణాయామ సాధన చేసేటప్పుడు వెన్నెముక నిట్ట నిలువుగా ఉంచాలి. అలాగే మీ యొక్క కుడి చేతితోని ఎప్పుడు ప్రాణాయామ చేయాలి, ఎడమ చేతితో చేయకూడదు. ఎందుకంటే ప్రాణాయామ ఒక పవిత్రమైనటువంటి పని. దీన్ని వాయువుల యజ్ఞం అని కూడా చెప్తారండి. కాబట్టి ఈ యొక్క కుడి చేతులు మధ్యలో ఉన్న ఈ రెండు వేలు డౌన్ చేస్తే చిటికిన వేణు ఉంగరపు వేణు ఒకవైపు, బొటన వేణు ఒకవైపుకి పెట్టాలి. దీన్ని విష్ణు ముద్ర అంటారు. ఇప్పుడు ఈ కుడి చేతిని మీ ముక్కు వద్దకు తీసుకురండి. బొటన వేనుతో కుడివైపు రంధ్రాన్ని, చిటికిన వేణు ఉంగరపు వేనుతో ఎడం వైపు రంధ్రాన్ని తెరిచేందుకు మూసేందుకు వీటిని ఉపయోగిస్తాం. అయితే అనులోమ విలోమ ఎలా మొదలు పెట్టాలో చూడండి. మొదట ఈ చేతులు ముక్కు మీద పెట్టిన తర్వాత ఫస్ట్ మీరు ఎడం వైపు నుండే మొదలు పెట్టాలి. ఎప్పుడు కూడా ప్రాణాయామ లెఫ్ట్తోనే మొదలు పెట్టాలి, లెఫ్ట్తోనే ఎండ్ చేయాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇక మనం అనులోమ విలోమ ప్రాణాయామంలో లెఫ్ట్ నాస్ట్రిల్ నుండి బాగా గాలి తీసుకుందాం. తీసుకున్న వెంటనే అటువైపు క్లోజ్ చేసి ఇప్పుడు ఆ గాలిని కొద్ది సెకండ్స్ పాటు బంధించాలి. ఇప్పుడు ఆ గాలిని ఎడమ నుండి తీసుకున్నాం కాబట్టి కుడివైపు నెమ్మదిగా వదలాలి. Slowly release. బాగా గాలి వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత మరలా అక్కడే బాగా గాలిని తీసుకోవాలి.
తీసుకుని వెంటనే అటువైపు కూడా క్లోజ్ చేసి మరలా గాలిని బంధించాలి. ఇప్పుడు ఈ గాలిని కుడివైపు తీసుకున్నాం కాబట్టి ఎడం వైపు వదలాలి. Slowly release. వదిలేటప్పుడు ఎటువంటి శబ్దము రాకూడదు, స్లోగా వదలాలి. మరలా లెఫ్ట్ సైడ్ బాగా తీసుకోవాలి. ఈ గాలిని బంధించి కుడివైపు స్లోగా వదలాలి. మరలా కుడివైపు బాగా తీసుకోవాలి. ఈ గాలిని బంధించి ఎడం వైపు నెమ్మదిగా వదలాలి. అంటే మనం లెఫ్ట్ తీసుకుంటున్నాము, రైట్ వదులుతున్నాము, రైట్ తీసుకుంటున్నాము, లెఫ్ట్ వదులుతున్నాము, left to right, right to left. ఇక తీసుకోవడానికి వదిలేదానికి మధ్యలో కొద్ది సెకండ్స్ రెండు రంధ్రాల్ని బంధించాలి. దీన్ని కుంభకం అంటారు. ప్రాణాయామాలో ప్రధానంగా పూరకం, కుంభకం, రేచకం ఈ మూడు ఫాలో అవ్వాలి. అంటే గాలి తీసుకోవడం, బంధించడం, నెమ్మదిగా వదలడం. ఎప్పుడు కూడా గాలి తీసుకునే వేగం కంటే విడిచిపెట్టే సమయం అనేది చాలా నెమ్మదిగా ఉండాలంట, స్పీడ్గా వదలకూడదు. సో ఈ విధంగా మార్చి మార్చి చేయాలి. కుడి నుండి ఎడమకు, ఎడమ నుండి కుడికి. ఇటువైపు గాలి తీసుకుని అటువైపు వదలాలి, అటువైపు గాలి తీసుకుని ఇటువైపు వదలాలి. ఈ విధంగా చేసేటువంటి సాధనని అనులోమం విలోమం, అనులోమ విలోమ ప్రాణాయామం అని పిలుస్తారు. ఈ ప్రాణాయామ మన శరీరంలోని సూర్యనాడుల నుండి చంద్రనాడులకి, చంద్రనాడుల నుండి సూర్యనాడులకి శక్తిని బ్యాలెన్స్ చేస్తుంది. తద్వారా మన శరీరంలో ఇంటర్నల్ ఎనర్జీస్ బ్యాలెన్స్ అవుతాయి. ఏవైతే మనం ఈ యొక్క లైఫ్ స్టైల్ డిజార్డర్స్, రకరకాల వ్యాధులతో బాధపడుతున్న వాటిని మనం బ్యాలెన్స్ చేయగలుగుతాం. ముఖ్యంగా శరీరంలో రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఏ వ్యాధినైనా తట్టుకోగలిగేటువంటి అద్భుతమైన ప్రాణశక్తి, ఆ యొక్క ఇమ్యూన్ పవర్ని మన ఇంటర్నల్గా పెంచడంలో ఈ అనులోమ విలోమ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్రాణాయామాన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ముఖ్యంగా ప్రాణాయామ ఎప్పుడు కూడా వీలైనంత వరకు మంచి ఆక్సిజన్ దొరికే ప్రదేశాల్లో చేయండి. ఏదో ఇరుకిరుకు గదుల్లో ప్రాణాయామం చేయొద్దు. సో ఆక్సిజన్ బాగా ఉండే చోట చేయడం ద్వారా మంచిగా ప్రాణశక్తిని మీ అన్ని నాడుల్లోకి మీరు పంపించిన వాళ్ళు అవుతారు. బ్రహ్మముహూర్తంలో చేస్తే మరీ మంచిది. అయితే ఈ ప్రాణాయామ ద్వారా కేవలం శారీరకపరమైన ప్రయోజనాలే కాదండి, మానసిక పరమైనటువంటి బ్యాలెన్సింగ్ కూడా అలవాటు పడుతుంది. ఎవరైతే వాయువుల్ని నియంత్రించగలుగుతారో వాళ్ళు మనసుని నియంత్రించగలరు అంటారు. ఎందుకంటే శ్వాస, మనస్సు రెండు ఒకలాంటివే. కాబట్టి శ్వాసని మనం ఎప్పుడైతే బ్యాలెన్స్ చేయగలుగుతున్నామో ఆటోమేటిక్గా మైండ్ కూడా బ్యాలెన్స్ అవుతుంది. కాబట్టి అనులోమ విలోమ ప్రాణాయామ శారీరక వ్యాధులే కాదు, మానసిక పరమైన వ్యాధులు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరైతే అనేకమైనటువంటి లాంగ్ టైం రకరకాలైనటువంటి ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉన్నారో, అది డయాబెటీస్ కావచ్చు, బీపీ కావచ్చు, హార్ట్ ప్రాబ్లం కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఏ సమస్య అయినప్పటికీ మీరు ఈ ప్రాణాయామాన్ని నిక్కచ్చిగా నిర్భయంగా చేయొచ్చు.
అందరికీ ఉపయుక్తమైనటువంటి ప్రాణాయామ ఇది. వీళ్ళు చేయకూడదు, వీళ్ళు చేయొచ్చు అని ఏం లేదండి. అందరూ చేయదగ్గ మంచి ప్రాణాయామ, చక్కగా మన శరీరాన్ని శక్తివంతం చేసే ప్రాణాయామ, మంచిగా ఇమ్యూన్ పవర్ని పెంచే ప్రాణాయామ. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది వృత్తిపరమైనటువంటి ఒత్తిడి వల్ల కావచ్చు, లేదా మానసికపరమైనటువంటి పరిస్థితుల వల్ల కావచ్చు, ఎక్కువ మంది అయితే ఈ యొక్క సైకలాజికల్ ప్రాబ్లమ్స్తో బాధపడ్డాన్ని మనం చూస్తూ ఉంటాం. అది స్ట్రెస్ కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, ఇన్సోమియా కావచ్చు, లేదా సిజోఫెర్నియా కావచ్చు. కారణం ఏదైనప్పటికీ వీటన్నింటి వెనుక మానసిక పరమైనటువంటి అనారోగ్య పరిస్థితి అయితే వెంటాడుతూ ఉంది. కాబట్టి మనస్సులో కలిగేటువంటి ఈ మనోవ్యాధుల్ని నియంత్రించేందుకు యోగశాస్త్రంలో ప్రధానంగా ప్రాణాయామాలు, ఇందులో ముఖ్యమైనది భ్రమరీ ప్రాణాయామ. ఈ భ్రమరీ ప్రాణాయామ సాధన చేయడం ద్వారా మనసుకి చక్కని ఆరోగ్య స్థితి ఏర్పడుతుందండి. ఎవరైతే నిద్ర పట్టట్లేదనే సమస్య ఈరోజు చాలామంది ఎదుర్కొంటూ ఉన్నారు, ఈ స్లీపింగ్ పిల్స్కి అలవాటు పడిపోతున్నారు. అట్లాంటి సమస్యకి శాశ్వతమైన పరిష్కారం ఈ ప్రాణాయామ. అలానే ఎవరి పిల్లలైతే విపరీతంగా హైపర్ యాక్టివ్గా ఉన్నారు, అల్లరిగా బాగా ఎక్కువ అల్లరి చేస్తున్నారు, సరిగా చదవట్లేదు, లేదా చదివింది అస్సలు జ్ఞాపకం ఉంచుకోలేకపోతున్నారు, కాన్సన్ట్రేషన్ సరిగ్గా ఉండట్లేదు అనుకుంటున్నారు, అట్లాంటి పిల్లల చేత ఈ ప్రాణాయామ చేయించండి. అలానే ఎవరైతే ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడిని ఎదుర్కొంటున్నారో, పగలంతా ఆఫీసులో వర్క్ చేసి సాయంత్రం ఇంటికి రాగానే విపరీతమైన చిరాకు అనిపించేటువంటి మానసిక పరిస్థితులు, డిప్రెషన్ కానీ, స్ట్రెస్ కానీ, లేదా విపరీతమైన హెడేక్ కానీ, ఎవరైతే మైగ్రేన్ పెయిన్తో బాధపడుతున్నారో వీటన్నింటికీ ఒకటే పరిష్కారం భ్రమరీ ప్రాణాయామ. భ్రమరకం అంటే తుమ్మిద అని అర్థం. తుమ్మిదల్ని మనం చూస్తూ ఉంటాం. పూల మొక్కలు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి తుమ్మిదలు వస్తూ ఉంటాయి మకరందాన్ని స్వీకరించడం కోసం. అవి ఆ పూల మొక్కల దగ్గర గీ అని శబ్దం చేస్తూ తిరుగుతూ ఉంటాయి. తుమ్మిద ఏ విధంగా అయితే ఘీంకార నాదాన్ని చేస్తూ ఉందో అటువంటి ఘీంకార నాదాన్ని మనం ఇప్పుడు శ్వాసతో చేయాలి. దాన్నే భ్రమరి ప్రాణాయామ అంటారు. చూడండి, ఆ భ్రమరి ప్రాణాయామ ఎలా చేయాలంటే, సో మీరు వెన్నెముక నిట్ట నిలువుగా పెట్టి మీ యొక్క రెండు చేతుల్లో ముఖ్యంగా ఈ బొటన వేలుతో మీ యొక్క చెవి రంధ్రాలను క్లోజ్ చేయాలి. మిగిలినటువంటి 4 వేలతో మీ యొక్క కళ్ళని క్లోజ్ చేయాలి. ఇప్పుడు ఊపిరితిత్తుల నిండా బాగా గాలి తీసుకొని ఈ గాలిని కొద్ది సెకండ్స్ బంధించి నెమ్మదిగా మీ యొక్క పెదాల ద్వారా ఘీంకార శబ్దాన్ని చాంట్ చేస్తూ శ్వాసను నెమ్మదిగా వదులుతూ మనం ఘీంకారాన్ని చేయాలి. జాగ్రత్తగా గమనించండి.
మరలా బాగా గాలి తీసుకోవాలి. కొద్ది సెకండ్స్ బంధించి ఏ విధంగా అయితే ఓంకారాన్ని బాగా శ్వాస తీసుకొని దీర్ఘంగా ఎలా అయితే చాంట్ చేస్తామో అలానే ఇక్కడ ఓం అనే ప్లేస్లో ఉమ్ అంటున్నాం అనమాట. దీన్ని హమ్మింగ్ సౌండ్ అంటారు. హమ్మింగ్ సౌండ్ని మనం ఈ యొక్క లిప్స్ నుండి క్రియేట్ చేయాలి. ఈ యొక్క చెవుల్ని కళ్ళని మనం ఎప్పుడైతే క్లోజ్ చేసామో ఈ పెదాల నుండి జనరేట్ అయినటువంటి ఆ వైబ్రేషన్ అనేది మీ యొక్క తల అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. మన యొక్క బ్రెయిన్ కొన్ని మిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్తో ఏర్పడి ఉంటుంది. ఈ న్యూరాన్స్ అన్నీ కూడా రకరకాల విషయాల్ని స్టోర్ చేసుకుని ఒత్తిడికి గురవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ ముఖం అంతా కూడా ఆ వైబ్రేషన్ స్ప్రెడ్ అవుతుందో దానివల్ల ఆ న్యూరాన్స్ అన్నీ కూడా స్టిమ్యులేట్ అవుతాయి. ఆ స్టిమ్యులేషన్ వల్ల ఆ మెదడుపై పడినటువంటి ఒత్తిడి అంతా కూడా తగ్గి మనసు చాలా తేలికవుతుంది. మీరు కేవలం ఒక 10 నుండి 15 సార్లు సాధన చేసినా కూడా ఆ చిన్నపాటి డిఫరెన్స్ని మీరు గమనించవచ్చు. మీరు ఈ సాధనని మీ సమస్య పూర్తిగా తగ్గాలంటే కనీసం ఒక 10 నుండి 15 నిమిషాల పాటైనా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. ఈ విధంగా ఈ యొక్క భ్రమరీ ప్రాణాయామ సాధన చేయడం వల్ల మైండ్ చాలా తేలికవుతుంది, చాలా రిలాక్స్డ్గా. అంటే అప్పుడే పడుకొని లేవగానే మైండ్ ఎంత ఫ్రెష్గా ఉంటుందో అంత ఫ్రెష్గా మారుతుంది. అనేకమైన ఒత్తిళ్ళన్నీ కూడా మీ బ్రెయిన్ నుండి బయటికి వెళ్ళిపోయి మనసు చాలా నెమ్మదిస్తుంది. దానివల్ల మీరు ఏ పని అయినా కూడా చక్కగా చేయగలుగుతారు. మళ్ళీ మీ మైండ్ని చాలా రిఫ్రెష్ చేయగలుగుతారు. చదువుకునేటువంటి విద్యార్థులు రోజు చదువుకునే ముందు ఈ భ్రమరీ ప్రాణాయామ సాధన చేసి చదివి చూడండి. చక్కగా మీరు చదివిన ప్రతి విషయం కూడా బ్రెయిన్లో ఇముడుతుంది. ఇక ఒత్తిడి జీవితాల్లో ఉన్న ప్రతి వ్యక్తికి ఈ యొక్క భ్రమరీ ప్రాణాయామ ఒక చక్కని ఔషధమనే చెప్పొచ్చు. కాబట్టి నిద్ర సమస్య బాధపడే వాళ్ళు పడుకునే ముందు ఈ భ్రమరీ ప్రాణాయామ ఒక 10 నుండి 15 నిమిషాలు సాధన చేసి బెడ్ మీదకి వెళ్ళండి, చక్కగా మీకు నిద్ర పడుతుంది. కాబట్టి అంత అద్భుతమైన ప్రాణాయామాలు మన యోగ శాస్త్రంలో మనకి ఋషులు తెలియజేశారు.
ప్రధానంగా మన శరీరంలో ఉష్ణతత్వం, శీతలతత్వం రెండు తత్వాలు కూడా మనకు ఉంటాయి. ఎందుకంటే మానవ శరీరంలో ఈ 72,000 నాడుల్లో కుడివైపుకు వెళ్ళే నాడులన్నింటినీ కూడా సూర్యనాడులు అన్నారు. ఎడం వైపుకు వెళ్ళే నాడులన్నింటినీ కూడా చంద్రనాడులు అని పిలిచారు. సూర్యనాడులు ఎవరిలో అయితే ఎక్కువగా పనిచేస్తాయో వాళ్ళు ఎక్కువ ఉష్ణతత్వంగా ఉంటుంది, వాళ్ళ శరీరం వేడిగా ఉంటుంది. ఎప్పుడు కూడా వాళ్ళు వేడి చేసింది అనే మాట వాడుతూ ఉంటారు. అలానే ఎవరిలో అయితే చంద్రనాడులు ఎక్కువగా పనిచేస్తాయో వారి శరీరంలో మనం గమనించినట్టయితే శీతలతత్వం ఎప్పుడు కూడా చల్లగా ఉంటుంది, శరీరం తాకగానే చల్లగా కనిపిస్తారు వాళ్ళు. అలానే ఎప్పుడు కూడా వాళ్ళకి శీతల సంబంధిత సమస్యలు అంటే జలుబు, కఫము, దగ్గు ఇట్లాంటి సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఏదేమైనప్పటికీ మనం కొన్ని రకాల పరిస్థితుల్లో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. ముఖ్యంగా ఉష్ణతత్వం ఎవరిలో ఎక్కువ ఉంటుందో వాళ్ళు దాన్ని చల్లార్చేందుకు శీతల తత్వాన్ని పెంచుకోవాలి వాళ్ళ శరీరంలో. మనం ఎక్కువగా వేసవి కాలంలో చూస్తూ ఉంటాం, బాగా వేడి చేసిందండి, చెగ్గడ్లు వచ్చాయి, లేదా మూత్రం బాగా మంట పుడుతుంది, మూత్రానికి వెళ్ళేటప్పుడు కళ్ళు బాగా ఎరుపుగా మారాయి అని చెప్తూ ఉంటారు. ఎక్కువ దాహం వేస్తుంది, డీహైడ్రేషన్ జరుగుతుందంటే శరీరంలో వేడి తత్వం ఎక్కువగా ఉందని అర్థం. అలానే కొన్నిసార్లు వాతావరణం మారినా లేదా మన ఆహారం మారినా కూడా వేడి చేస్తూ ఉంటుంది. మరి ఇట్లా వేడి చేసేటప్పుడు శరీరాన్ని ఏ విధంగా చల్లబరచాలి ఇంటర్నల్గా? దానికోసం మనకి యోగాలో ఒక మంచి ప్రాణాయామం చెప్పారండి. ఆ ప్రాణాయామ పేరు శీతల ప్రాణాయామ. శీతలం అంటే చల్లదనం అని అర్థం. అంటే ఈ ప్రాణాయామం చేయడం ద్వారా మన శరీరాన్ని ఇంటర్నల్గా కూల్ చేయొచ్చు. మీరు ఎంత ఉష్ణ ప్రభావిత పరిస్థితిలో ఉన్నా కూడా ఈ ప్రాణాయామం చేయడం వల్ల మీ బాడీ ఎప్పుడు కూడా బ్యాలెన్స్ అవుతుంది. టెంపరేచర్ని రెగ్యులేట్ చేయడాన్ని, అలానే మీ బాడీ టెంపరేచర్ని బ్యాలెన్స్ చేయడంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ శీతల ప్రాణాయామ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ శీతల ప్రాణాయామంలో మొదటగా మీ యొక్క నాలుకని ఒక గొట్టంలో మడత పెట్టాలి. నాలుక యొక్క రెండు అంచుల్ని ఫోల్డ్ చేసి ఒక ట్యూబ్ లాగా చేయాలి. ఇప్పుడు ఈ నాలుక యొక్క ట్యూబ్ ద్వారా గాలిని బాగా లాగాలి. ఎందుకంటే నాలుక ఎప్పుడు తేమగా ఉంటుంది కాబట్టి ఆ నాలుక మధ్య నుండి మనం లాగే గాలి కూడా ఆ తేమని తాకి చల్లగా వెళ్తుంది. ఈ చల్లని గాలిని పూర్తిగా పొట్ట నిండా నింపాలి. పొట్ట నిండా ఎప్పుడైతే గాలి నిండిందో వెంటనే మౌత్ని క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు ఆ గాలిని పొట్టలో మీరు ఎన్ని సెకండ్స్ బంధించగలరో అన్ని సెకండ్స్ బంధించాలి కుంభకం. ఇక బంధించిన తర్వాత నెమ్మదిగా ఆ వెళ్ళిన గాలిని ముక్కు ద్వారా వదలాలి. చూడండి, మౌత్ ద్వారా పంపాము, పొట్టలో బంధించాము, ఇప్పుడు వదిలేది ముక్కు ద్వారా. మీరు ఈ లోపల బంధించి వదులుతున్న శ్వాస ఏదైతే ఉందో ముక్కు ద్వారా అది చాలా వెచ్చగా వస్తూ ఉంటుందండి. అంటే మీ బాడీలో ఉండేటువంటి ఉష్ణాన్ని అంతటిని కూడా అది బయటికి తీసుకొచ్చేస్తుంది అనమాట. చూడండి ఎలా చేయాలో. ఫస్ట్ తీసుకుంటున్నాను గాలిని.
స్లోగా విడిచిపెట్టాను. బాగా తీసుకోవాలి, కొద్ది సెకండ్స్ బంధించాలి, నెమ్మదిగా వదలాలి. చూడండి, ఈ విధంగా ఒక 5 నుండి 10 నిమిషాల పాటు మీరు సాధన చేసి చూడండి. మీ శరీరం ఇంటర్నల్గా ఎంతో చల్లబడుతుంది. ఎటువంటి ఉష్ణ ప్రభావిత పరిస్థితుల్లో మీరు ఉన్నప్పటికీ మీ శరీరం ఎప్పుడు కూడా టెంపరేచర్ బ్యాలెన్స్డ్గానే ఉంటుంది. మీకు ఎప్పుడైనా బాగా ఫీవర్ వచ్చిందనుకోండి, ఈ ప్రాణాయామాన్ని ఒక 10-15 నిమిషాలు చేసి చూడండి. ఉదయం సాయంత్రం ఫీవర్ ఎంతో కంట్రోల్ అవుతుంది. బాగా వేడి చేసింది, యూరిన్కి వెళ్తుంటే బాగా మంట పుడుతుంది, కళ్ళు బాగా మంటలు పుడుతున్నాయి, విపరీతం దాహార్తి వేస్తుంది, చర్మం మంటలు వస్తున్నాయి, శ్వాస చాలా వేడిగా వస్తుంది. అంటే ఇవన్నీ వేడి లక్షణాలు. అలాంటి సమయంలో ఈ ప్రాణాయామం చేసి చూడండి, చాలా త్వరగా శరీరం చల్లబడుతుంది. కాబట్టి అద్భుతమైన శీతల ప్రాణాయామ. ఈ ప్రాణాయామాన్ని రెగ్యులర్గా సాధన చేయడం వల్ల మీ బాడీని ఎంతో బ్యాలెన్స్ చేయగలుగుతారు. చూశారు కదండి, ఇట్లాంటి ఎన్నో చిట్కాలు, ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు యోగాలో ఉన్నాయండి. కాబట్టి మనం చిన్న చిన్న సమస్యలకి మందులు వాడి శరీరాన్ని కలుషితం చేసుకుంటూ ఉంటాం. కానీ యోగ శాస్త్రంలో చెప్పబడిన ఈ నియమాలు పాటిస్తే చాలండి, ఎట్లాంటి జబ్బునైనా మనం తరిమి కొట్టవచ్చు. ఆసనాలు, వ్యాయామాలు శరీరం యొక్క బాహ్యంగాను అంతరంగాను ఉపయోగపడతాయి. సో దాంతోపాటుగా ప్రాణాయామాలో ముఖ్యంగా విభాగ ప్రాణాయామ. ఈ ప్రాణాయామ సాధన వల్ల శరీరం యొక్క అంతర్గత అవయవాలకి శక్తినివ్వడంలోను, రక్త ప్రసరణ పెంచడంలోను, వాటిలో ప్రాణశక్తిని ఇంప్రూవ్ చేయడంలో బాగా ఉపయోగపడేటువంటి ప్రక్రియ విభాగ ప్రాణాయామ. దీన్ని సెక్షనల్ బ్రీత్ అని కూడా పిలుస్తారన్నమాట. మరి ఆ పద్ధతి ఎలా చేయాలో జాగ్రత్తగా నేర్చుకుందాం. సో మన యొక్క శరీరాన్ని 3 భాగాలు చేస్తే, ఒకటి మన యొక్క పొట్ట నుండి క్రింది భాగం, నాభి నుండి క్రింది భాగం, లోవర్ బాడీ. అలానే మన నాభి నుండి ఇక్కడ వరకు ఉండేటువంటి ట్రంక్ పోర్షన్ ఏదైతే మధ్య శరీరం, అలానే మన యొక్క కంఠం నుండి పై భాగం అప్పర్ బాడీ. సో ఈ 3 భాగాల్లో కూడా ముఖ్యంగా మన శరీరంలో ప్రధానమైనటువంటి అవయవాలు ఉంటాయన్నమాట. ఒకటి మన పొట్ట భాగంలో ఆహారపు సంచి, రకరకాలైనటువంటి ఈ యొక్క ప్యాంక్రియాస్ కానీ, లివర్ కానీ, ఇంటెస్టైన్స్ ఇవన్నీ కూడా ఉదర భాగంలో ఉంటాయి. అలానే ఊపిరితిత్తులు, గుండె, ఛాతీ భాగంలో ఉంటాయి. అలానే తల భాగంలో మనకి ఈ అవయవాలన్నీ కూడా ఉన్నాయి కదా. సో వీటన్నిటిని ఇంటర్నల్గా ఎనర్జటైజ్ చేయడంలోను వాటిని యాక్టివేట్ చేయడంలో చక్కగా ఉపయోగపడేటువంటి పద్ధతి విభాగ ప్రాణాయామ. సో దీనిలో మొదటి పద్ధతి మనకి ఉదర శ్వాస, లేదా దీన్ని అబ్డామినల్ బ్రీత్ అని కూడా పిలుస్తారు. సో ఇది ఎలా చేయాలంటే నడుము స్ట్రైట్గా పెట్టి మీ పూర్తి దృష్టిని మీ పొట్ట మీద కేంద్రీకరించి బాగా గాలిని తీసుకొని పొట్టంతా కూడా గాలితో నింపి మీరు ఎన్ని సెకండ్స్ పాటు ఆ పొట్టలో గాలిని హోల్డ్ చేయగలరో అన్ని సెకండ్స్ పాటు హోల్డ్ చేయాలి. తర్వాత నెమ్మదిగా ఆ గాలిని ముక్కు ద్వారా విడిచిపెట్టాలి. ఈ విధంగా పొట్ట కండరాలు గాలితో నిండి ఎంత ఆ గాలిని ఆపుకోగలవో అంతసేపు కుంభించి నెమ్మదిగా విడిచిపెట్టాలి. ఈ ప్రక్రియ మీ పొట్టలో ఒక 5 నుండి 10 సార్లు సాధన చేయండి. ఇంకా సమయం ఉన్న వాళ్ళు ఎక్కువ సార్లు కూడా చేయొచ్చు. కనీసంలో మీరు ఏదైనా ఒక బేస్ సంఖ్యను ఎంచుకోండి. 3 టైమ్స్ కానీ లేదా 5 టైమ్స్ కానీ 7 టైమ్స్ కానీ ఇలా ఏదైనా కూడా మీరు చేయొచ్చు అనమాట. ఈ విధంగా పొట్ట నిండా గాలి తీసుకుంటారు, పొట్టలో ఆ గాలిని బంధించాలి, తర్వాత నెమ్మదిగా ఆ గాలిని విడిచిపెడతారు. సో ఈ విధంగా పొట్టలో గాలిని నింపి బంధించి విడిచిపెట్టే ప్రక్రియని అబ్డామినల్ బ్రీత్ లేదా ఉదర శ్వాస అని పిలుస్తారు. తర్వాత వచ్చేటప్పటికి మనకి ఛాతీ వద్ద గాలిని బంధించాలి. సో దీన్ని చెస్ట్ బ్రీత్ లేదా థొరాసిక్ బ్రీత్ అని పిలుస్తారు. సో ఈ యొక్క ఛాతీ భాగంలో ఎలా చేయాలంటే మీ రెండు చేతుల్ని తొడల మీద పెట్టుకొని మీ యొక్క షోల్డర్స్ని బాగా స్ట్రెచ్ చేస్తూ గాలిని తీసుకొని ఛాతీలో ఆ గాలిని బంధించాలి. ఇలా ఛాతీ ఎంత సాగాలి, మీరు ఎంత ఆ గాలిని మీ చెస్ట్లో హోల్డ్ చేయగలరో అంతసేపు హోల్డ్ చేసి నెమ్మదిగా ఛాతీని లూజ్ చేస్తూ స్లోగా గాలిని వదిలేస్తారు. డీప్ ఇన్హలేషన్ తీసుకుంటూ చెస్ట్ను బాగా స్ట్రెచ్ చేస్తారు, ఛాతీలో గాలిని హోల్డ్ చేయాలి, స్లోలీ రిలీజ్. ఈ విధంగా మీరు ఒక 5 to 10 times ఛాతీలో గాలిని నింపండి, నింపి నెమ్మదిగా విడిచిపెట్టండి. సో దానివల్ల మీ ఊపిరితిత్తులకి, గుండెకి ప్రాణశక్తి అందుతుంది. తర్వాత మీ తల భాగంలో ఉండేటువంటి అవయవాలన్నిటికీ కూడా ప్రాణశక్తి అందడానికి నెక్స్ట్ మనం చేయబోయేటువంటి శ్వాస ప్రక్రియ పేరు నెక్ బ్రీత్ లేదా క్లావికల్ బ్రీత్ అంటారు. సో దీనికి మీరు ఏం చేయాలంటే రెండు చేతులు కూడా తొడల మీద పెట్టుకొని గాలి తీసుకుంటూ మీ రెండు షోల్డర్స్ని పైకెత్తి మీ గాలిని తీసుకుంటూనే మీరు ఇక్కడ టైట్ చేశారు కాబట్టి ఆ గాలిని ఇక్కడ హోల్డ్ అవుతుందన్నమాట. ఈ మెడ కండరాలు ఎప్పుడైతే టైట్ చేశారో ఇక్కడ బిగించినటువంటి గాలి ఆ ప్రాణశక్తి తలంతా కూడా వ్యాపిస్తుంది. చూడండి, నెమ్మదిగా గాలి వదులుతూ కింద దించేస్తారు. గాలి తీసుకుంటూ షోల్డర్స్ని పైకెత్తి మెడ కండరాలను బిగిస్తారు. ఎంతసేపు హోల్డ్ చేయగలరో అంతసేపు హోల్డ్ చేసి నెమ్మదిగా గాలిని వదులుతూ షోల్డర్స్ని డౌన్ చేస్తారు. ఈ విధంగా మెడ కండరాలను టైట్ చేస్తాం కాబట్టి దీన్ని నెక్ బ్రీత్ లేదా క్లావికల్ బ్రీత్ అంటారు. అర్థమైంది కదండి. ఉదరం దగ్గర గాలి నింపితే బెల్లీ బ్రీత్, ఛాతీలో గాలి నింపితే చెస్ట్ బ్రీత్, నెక్ దగ్గర నింపితే నెక్ బ్రీత్ లేదా క్లావికల్ బ్రీత్. సో ఈ విధంగా ఈ మూడు భాగాల్లో కూడా గాలిని తీసుకొని బంధించి నెమ్మదిగా వదులుతారు. తర్వాత ఈ మూడు ప్రక్రియలు ఒకేసారి చేస్తే దాని పేరు యోగిక్ బ్రీత్. అంటే ఒకే శ్వాసలో సగభాగం పొట్టలోకి, సగభాగం ఛాతీలోకి, సగభాగం మెడలోకి. చూడండి, ఈ విధంగా పొట్ట గాలితో నిండాలి, ఛాతీ గాలితో నిండాలి, మెడ కూడా టైట్ అవ్వాలి. ఈ మూడు భాగాలని గాలితో నింపి కొద్ది సెకండ్స్ పాటు హోల్డ్ చేసి నెమ్మదిగా రిలీజ్ చేయాలి. ఇటువంటి ఈ ప్రక్రియ పేరు యోగిక్ బ్రీత్ అంటారు. సో దీనివల్ల పూర్తి శరీరం అంతా కూడా ప్రాణశక్తితో నిండి అబ్డామినల్ ఆర్గన్స్, ఛాతీ దగ్గర ఉండే అవయవాలు, ముఖ భాగంలో ఉండే అవయవాలు అన్నింటికి కూడా ప్రాణశక్తి వెళ్తుంది. అవన్నీ కూడా ఇంటర్నల్గా స్టిమ్యులేట్ అయ్యి ఆరోగ్యంగా పనిచేయడంలో అద్భుతంగా సహకరిస్తుంది ఈ యొక్క విభాగ ప్రాణాయామ. సో దీన్నే సెక్షనల్ బ్రీత్ అంటారు. ఒక్కొక్క సెక్షన్ వైజ్గా ప్రాణశక్తిని అందిస్తాం అనమాట. అర్థమైంది కదండి? సో ఉదర భాగంలోను, ఛాతీ భాగంలోను, మెడ భాగంలోను, సో ఈ మూడు కలిపి చేస్తే యోగిక్ బ్రీత్. సో ఇలా ఈ విభాగ ప్రాణాయామం చేసి మీ ఇంటర్నల్ ఆర్గాన్స్ని స్ట్రెంగ్తెన్ చేసుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ ధన్యవాదములు.